ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
ప్రస్తుతం తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క ప్రసాదమైన లడ్డు గురించి సో దేశవ్యాప్తంగా అయితే చర్చ అయితే నడుస్తుంది. అయితే దీనికి సంబంధించి రీసెంట్గా మన తెలుగు రాష్ట్రాల్లో కూడా ఒక సంఘటన చోటు చేసుకుంది. ప్రస్తుతానికి ఇదే హాట్ టాపిక్ అయిందనమాట. సో అసలు ఏం జరిగిందనంటే, సో సత్యం సుందరం ప్రీ రిలీజ్ ఈవెంట్లో సో యాంకర్ మంజుష కార్తీని అడిగింది అనమాట, లడ్డు
లడ్డు కావాలా నాయనా? ఇంకో లడ్డు కావాలా నాయనా?
ఇప్పుడు లడ్డు
కావాలని ఆయన నేను మేము చూపిస్తూ సో ఇంకో లడ్డు కావాలని చెప్పేసి అడగగా కార్తీ దానికి బదులు ఇచ్చారన్నమాట.
ఇప్పుడు లడ్డు గురించి మాట్లాడకూడదు, సెన్సిటివ్ టాపిక్, మనకు వద్దు అది.
సో లడ్డు గురించి మనం మాట్లాడుకోకూడదు, అది చాలా సెన్సిటివ్ టాపిక్ అంటే అసలు అది ఇప్పుడు వద్దు అనేసి మాట్లాడారు. అయితే దీనికి సంబంధించి నెటిజన్స్ కొంతమంది ఇది ఉద్దేశపూర్వకంగానే ఆయన మాట్లాడారు అనేసి కొంతమంది మాట్లాడటం జరిగింది. అండ్
రే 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 చాలా పాపం రా.
ఆ తర్వాత కొంతమంది తమ తమ అభిప్రాయాలను వ్యక్తపరిచారనమాట. అయితే దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతా సో ఏదైతే
మీరు లడ్డు మీద జోకులు వేస్తున్నారు. నేను ఒక సినిమా ఫంక్షన్లో కూడా చూశాను, laddu is a sensitive issue అని. Don't you ever say that.
వ్యక్తులు కొంతమంది సో తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క లడ్డు ప్రసాదం విషయాన్ని కూడా సో వాళ్ళు వాళ్ళ భాషలో వాళ్ళు పోర్ట్రే చేసుకుంటున్నారు. సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం మన యొక్క బాధ్యత. అండ్ మనకి సంబంధించి ఎవరైనా కానీ తప్పుగా మాట్లాడితే క్షమించేది లేదు, ఉపేక్షించబోము. నిన్న కూడా ఒక ఆడియో ఫంక్షన్లో మేము చూసాము. సో లడ్డు గురించి వాళ్ళు కామెంట్స్ చేసుకుంటున్నారని చెప్పేసి సో deputy సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు ఈ విషయమై మాట్లాడటం జరిగింది. అయితే దానికి వెంటనే వెంటనే సో కార్తీ గారు స్పందించారనమాట. సో డియర్ పవన్ కళ్యాణ్ సార్ అసలు ఏమని స్పందించారంటే, dear Pawan Kalyan sir, with deep respects to you, I apology for any unintended misunderstanding caused. ప్రియమైన పవన్ కళ్యాణ్ గారికి గౌరవంగా తెలియపరుచున్నది. సో నన్ను క్షమించాలి. సో నేను క్షమాపణ తెలియజేస్తున్నాను. ఏదైనా కానీ అన్ఇంటెండెడ్, సో అవసరం లేకుండా సో మేము ఏదైనా తప్పుగా మాట్లాడి ఉంటే సో మా క్షమాపణ మీరు తీసుకోగలరు, మేము క్షమాపణ తెలియజేస్తున్నాం. A humble devote of Lord Venkateswara, నేను కూడా ఎంతో వినయ విధేయతలతో వెంకటేశ్వర స్వామిని కొలుస్తాను. I always hold our traditions. So నేను ఎప్పుడూ కూడా మన సనాతన ధర్మాన్ని కానీ లేకపోతే మన సాంప్రదాయాలు మన కట్టుబాట్లు అన్నింటిని కూడా నేను ఎప్పుడు గౌరవిస్తూనే ఉంటాను. ఈ విషయాన్ని మీకు తెలియపరుస్తున్నాను. సో నేను క్షమాపణ తెలియజేస్తున్నాను. ప్రియమైన dear Pawan Kalyan sir, so ప్రియమైన విత్ డీప్ రెస్పెక్ట్స్, సో గౌరవ మర్యాదలతో సో నేను మీకు తెలియచేస్తున్నాను. ఏదైనా కానీ అన్ఇంటెండెడ్, సో ఉద్దేశపూర్వకంగా కాదు, మిస్అండర్స్టాండింగ్ ఉద్దేశపూర్వకంగా మేమేమనలేదు. ఎక్కడన్నా ఒకటి మిస్అండర్స్టాండింగ్ లాంటిది ఏదన్నా జరిగి ఉంటే దానికి మేము క్షమాపణ తెలియపరుస్తున్నామని చెప్పేసి కార్తీ దీనికి స్పందించాడు అనమాట. అయితే దీనికి సంబంధించి నెటిజన్స్ కూడా అన్న నీ తప్పేం లేదు, సో అక్కడ జరిగిన అక్కడ వచ్చిన ఇన్సిడెంట్ వేరు, దాని గురించి యాక్చువల్గా అసలు మాట్లాడి ఉండకూడదు, ఆ యాంకర్ అయినా కానీ అడిగి ఉండకూడదు, కానీ నువ్వు సారీ చెప్పడం అనేది కూడా కొంచెం బాగాలేదన్న, సో ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేద్దాం అన్నట్టు సో నెటిజన్స్ చాలా మంది కూడా సో వాళ్ళ వాళ్ళ సపోర్ట్ అయితే తెలియపరిచారు. అయితే ఇక్కడ ఇంకొకటి ఉంది ఏంటంటే వెంటనే వాళ్ళ అన్న కూడా స్పందించారనమాట. సో సూర్య గారు కూడా వెంటనే స్పందించారు. సో తెలుగు రాష్ట్రాలు అనేవి మేము తెలుగు రాష్ట్రాలు మమ్మల్ని కన్నబిడ్డలా చూసుకుంటున్నాయి, సో మాకు ఎటువంటి ఇబ్బంది లేదన్నట్టు. I'm deeply sorry for the comments made by my brother at audio function. So ఏదైతే ఆడియో ఫంక్షన్లో నా తమ్ముడు చేసిన వ్యాఖ్యలకి నేను క్షమాపణ తెలియపరుస్తున్నాను. And for that I'm also going for 3 days Deeksha for my brother's word. నా తమ్ముడు మాట్లాడిన మాటలకు పశ్చాత్తాపంగా నేను కూడా 3 రోజులు దీక్షకు వెళ్తున్నాను, దీక్ష చేయబోతున్నాను. సో నా క్షమాపణ తెలియపరుస్తున్నాను డియర్ పవన్ కళ్యాణ్ సార్. సో మా మాటల్ని మీరు మన్నించండి, మా తప్పుల్ని మన్నించండి, మా మాటలు ఆలకించండి. సో మేము తప్పు చేశాము, అది తెలుసో తెలియక మేమైతే తప్పు చేశాము, దానికి పరిహారంగా పశ్చాత్తాపంగా 3 రోజులు నేనైతే దీక్షలో ఉండబోతున్నానని చెప్పేసి సో సూర్య అండ్ కార్తీ కూడా వాళ్ళు సో ఏమంటారండి ఆ పదాన్ని, ఆ మర్యాదను అనేది పోగొట్టుకోకుండా ప్రజల్లో అండ్ పీపుల్ ఆ మర్యాదను పోగొట్టుకోకుండా వాళ్ళైతే క్షమాపణలు తెలియచేసి వాళ్ళు చేసింది అవసరమైన, I mean వాళ్ళు ఉద్దేశపూర్వకంగా అన్నారా లేకపోతే అనుకోకుండా విధంగా అన్నారా, ఏదేమైనా కానీ ముందు వాళ్ళు క్షమాపణ చెప్పారు. సో పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం అనేది ఏదీ లేదండి. సో ఈ విషయాన్ని మనం ఇంకా సాగదీసుకుంటూ పోతే సాగదీసుకున్నట్టే ఉండిద్ది. ఎందుకంటే ఇది చాలా సెన్సిటివ్ టాపిక్ నిజంగానే. సో దేవుడి ప్రసాదంలో అలాంటి విషయాలు జరగటం అనేది సో అదంతా తప్పే. సో దానికి సంబంధించి కమిటీలను వేశారు. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ విషయం ముందు కూడా చాలా డీప్గా ఇన్వెస్టిగేషన్కి అయితే ప్రభుత్వాలు అయితే సిద్ధమయ్యాయి. కానీ ఇలాంటి మూమెంట్లో సో మనం ఏదేదో అనుకొని వ్యక్తుల్ని తప్పుపట్టడం అనేది కూడా ఇక్కడ చాలా తప్పైన పద్ధతి. సో దీనికి సంబంధించి కాంట్రవర్సీకి సంబంధించి ఏదైతే ఇదే విషయం. అండ్ దీనికి సంబంధించి అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఏందనేది కూడా నేను వీడియో చేయబోతున్నాను. ఫస్ట్ మీరైతే ఈ వీడియోని చూసేయండి, అండ్ నెక్స్ట్ నేను దాన్ని యాడ్ చేస్తాను, అప్పుడు కూడా మీరు ఈ వీడియోని చూద్దరు కానీ. And thank you. And ఫస్ట్గా మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి and don't forget to click the bell icon. Thank you.